చేయరు. వీళ్ళు వెళ్తూ అనుకుంటారే పని అని వదిలేస్తారు. కొంచెం ఆలోచించి పని చేయాలి. మనకి ఏంటి కావాలి? న్యాయం అంతే కదా. జస్టిస్ అని అడుగుతున్నారు, దాన్ని ఎలా ప్రాసెస్ చేయాలి? ఆలో అరిసినంత మాత్రం ఎలా న్యాయం చేయరు ఎవడు.
అంటే ఇక్కడ అందరూ చాలా మంది అడిగేది ఏంటంటే అన్న, ఒక్క నిమిషం అడగండి, వీళ్ళకి క్లారిటీ వాళ్ళు పంచనామాలో అన్ని క్లియర్ గా రాశారు అనేది అందరూ అడుగుతున్నారు అన్న, ఏం రాశారు అనేది కొంచెం తెలియజేయండి.
అది కలిసి నేను చెప్తా అవునండి, మీరు చెప్పండి. అందరూ కలిసి సైలెంట్ గా ఒక్క ఒక్క అరగంట నేను చెప్తానండి కొంచెం కదా.
ఆగండి, మాట్లాడకండి మాట్లాడకండి
పంచనామాల.
ఫస్ట్ వాళ్ళు చెప్పింది వినివ్వండి.
అందరికీ ప్రభు శుభములు. మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతదేహానికి ఇప్పుడు పోస్ట్ మార్టం జరుగుతుంది. అక్కడ పరిసర ప్రాంతాల్లో ఉన్నాం. మరి వేలాదిగా అందరూ తరలి వచ్చి వారి నిరసన తెలియజేస్తూ ఏం జరుగుతుందని ఆ యొక్క రిపోర్ట్ ఏం వస్తుందని వెయిట్ చేస్తూ ఉన్నారు. రిపోర్టు కోసం పెద్దలు కూడా ఆ యొక్క మార్చరీలోకి క్రైస్తవుల తరఫున ఆ యొక్క మార్చరీ జరుగుతూ ఉన్నప్పుడు ఆ యొక్క మార్చరీ రూమ్లోకి ఆ యొక్క ఏదైతే ఈ యొక్క శవ పంచనామా చేస్తున్నారో, ఏదైతే దానికి పోస్ట్ మార్టం చేస్తున్నారో దానికోసం కూడా వెళ్ళడానికి వెళ్ళారు. ఇక్కడ ఏమవుతుందని రిపోర్ట్ చెప్తారు. ఇంకొక రెండు మూడు గంటల్లో బాడీ తిరిగి ఇస్తారని, తిరిగి హైదరాబాద్ ప్రాంతానికి పంపుతారని అందరూ కూడా మరి చెప్తా ఉన్నారు. ఇక్కడ పోలీస్ వర్గాలు అలాగే మన పెద్దలు కూడా చెప్తా ఉన్నారు. అందరూ వేలాదిగా తరలి వచ్చి వెయిట్ చేస్తా ఉన్నారు ఏం జరుగుతుందా అని. మరి క్రైస్తవ ప్రపంచానికి ఒక చిన్న అప్డేట్ మాత్రమే. ఏం జరిగినా న్యాయం జరగాలని ప్రార్థించండి. దయతో వారి కుటుంబానికి కొరకు ప్రార్థించండి, వారి యొక్క పరిస్థితుల గురించి ప్రార్థించండి. క్రైస్తవ సమాజం అంతా కూడా దుఃఖ సంద్రంలో మునిగిపోయింది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిలో. మరి అన్ఎక్స్పెక్టెడ్ ఈ మర్డర్ ఇది సస్పెక్టెడ్ గానే సస్పెక్టెడ్ గానే ఉంది. మరి దీన్ని అనుమానితంగానే ఉన్నది అని ఎఫ్ఐఆర్ లో కూడా రాయడం జరిగింది వాళ్ళు. తదుపరి యొక్క మరి ఈ శవ పంచనామా లేదంటే పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత ఏం చేస్తారు, దాని దాని తర్వాత ఏం నిర్ణయాలు తీసుకోవాలని క్రైస్తవ సమాజం అంతా కూడా పెద్దలంతా కూడా ఖచ్చితంగా ఆలోచిస్తారు. దీంట్లో న్యాయం జరగాలి. న్యాయం జరిగినంత వరకు ఖచ్చితంగా మనం పోరాడుతాం. మరి ఒక విషయాన్ని మీతో చెప్పాలి. విశాఖపట్నంలో ఈరోజు సాయంకాలం మరి నిరసన ర్యాలీ తెలియజేస్తూ ఉన్నారు, నిరసన తెలియజేస్తూ ఉన్నారు, సంఘీభావం తెలియజేస్తూ కొవ్వొత్తుల మరి ఆ యొక్క ర్యాలీగా లేకపోతే ధర్నాగా చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి మీ మీ ఏరియాల్లో ఖచ్చితంగా ప్రవీణ్ అన్న కోసం మీ సంఘీభావం తెలియజేయండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది ఉన్నారు. మీ సంఘీభావం తెలియజేసి మనందరూ ఒక్కటని, జరిగిన అన్యాయానికి న్యాయం జరగాలి, ప్రభుత్వాలు కదలాలి, నాయకులు కదలాలి, అధికారులు కదలాలి, అందరూ మనకు న్యాయం చేయాలి. తప్పకుండా వారు కూడా మాట ఇచ్చారు చేస్తామనే. మరి వారి మాట నమ్మి మనం అందరూ కూడా వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ ఈ గవర్నమెంట్ హాస్పిటల్ హాస్పిటల్ చరిత్రలోనే మరి జరగలేని మరి చూడలేనిటువంటి గొప్ప ఉద్యమం ఈరోజు దేవుడు ప్రవీణ్ అన్న మరణంతో తీసుకొని వచ్చాడు. ఈ మరణంలో ఉన్న మిస్టరీ వీడిపోవాలని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం సజావుగా జరగాలని దయతో వీక్షిస్తున్న అందరూ ప్రార్థించండి. ఈ కార్యక్రమంలో మరి పెద్ద ఎత్తుగా సోదరి సోదరులు చెప్పాలంటే చాలా దూరం నుంచి నిన్నటి నుంచి భోజనం కూడా మానేసి, అసలు నిద్రాహారాలు మానేసి ఏం జరుగుతుందని ఎదురు చూస్తున్నారు. ప్రవీణ్ అన్న మీద పెంచుకున్న ప్రేమ వారి వారి యొక్క త్యాగంలో కనబడుతుంది. అలాగే మోకరిల్లి యొక్క పరిసర ప్రాంతాల్లో ప్రార్థించడం జరిగింది. ఏం జరుగుతుందని అందరూ ఎదురు ఎదురు చూస్తున్నారు. మేము కూడా ఎదురు చూస్తూ ఉన్నాము. ఏదైనా న్యాయం జరుగుతుందని మరి ప్రార్థిద్దాం. ఒకవేళ న్యాయానికి వ్యతిరేకంగా ఏం జరిగినా ఖచ్చితంగా క్రైస్తవ ప్రపంచం అంతా కలిసి ఉద్యమిద్దాం. ఖచ్చితంగా న్యాయం కొరకు మనం పోరాడదాం అని ఇందు మూలంగా తెలియజేయచ్చు. మరొక అప్డేట్ మీకు తెలియజేస్తాను. అంతవరకు ప్రార్థించండి. మరి మిగతా కార్యక్రమంలోకి మనం ముందుకు వెళ్దాం. Thank you all.
నోట్లో నాలుగు సంగతి ఏంటి? ఫుట్ ప్రింట్ ఏంటి? ఫుట్ ప్రింట్ ఏంటి? ఏ నోట్లో నాలుగు సంగతి ఏంటి? నోట్లో నాలుగు సంగతి ఏంటి? శవపంచనామాలో నోట్లో నాలుగు చెప్పరా?
నాన్న వినండి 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 తమ్ముళ్ళు తమ్ముళ్ళు ఒక్క నిమిషం నాన్న, ఒక్క నిమిషం వినండి నాన్న, ఒక్క నిమిషం వినండి. ఆ నాన్న పెదాల మీద గాయాలు ఉన్నాయి రాశారు. ఏ ఆ అది కూడా రాశారు, అది కూడా రాశారు. ఏ బుగ్గ బుగ్గ పక్కకి జరిగింది రాశారు. బుగ్గ మీద వాపు వచ్చింది రాశారు. ముక్కులోంచి బ్లడ్ వచ్చింది రాశారు. నోట్లోంచి బ్లడ్ వచ్చింది రాశారు. అలాగే ఒంటి మీద ఎక్కడెక్కడ గాయాలు ఉన్నాయో మూడు చోట్ల నాలుగు చోట్ల గాయాలు ట్రేస్ చేశారు, అవి కూడా రాశారు. ఇవన్నీ కూడా రాసిన తర్వాత నానా ఏ వినండి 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 ఇవన్నీ ఇవన్నీ రాయడం మేము చూసాం, మేము చదివాం. ఏ ప్లీజ్ కామ్ డౌన్, ఒక్క నిమిషం నాన్న, ఒక్క నిమిషం మౌనంగా ఉండండి ప్లీజ్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం నన్ను మాట్లాడిస్తావా?
క్షమించేశాడంట.